సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి సిద్ధాంతాలను పాటించి వారి ఆశయాలను కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఎం. భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వి. మహేష్, కోశాధికారి జె. శ్రీకాంత్, గ్రంథాలయ కార్యదర్శి నిజాముద్దీన్ రషీద్, క్రీడలు మరియు సంస్కృతిక కార్యదర్శి టి. శ్రీనివాస్, కార్యనిర్వాహక సభ్యులు G. Subhash Chander, P. Manik Reddy, K. Ramulu, N. Dattatri, G. Bhaskar తోపాటు సంగారెడ్డి బార్ అసోసియేషన్ సభ్యులు మరియు న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
అని ఒక అంశం ఆయన జాతికి, ఈ యొక్క ప్రపంచానికి చెప్పిన మూడు అంశాలు ఉన్నాయి. ఆయన నమ్మిన సిద్ధాంతం బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ఇంకోటి ఏమున్నది ధర్మం శరణం గచ్చామి. మూడు అంశాలు చుట్టే ప్రపంచం తిరుగుతుంది. అంటే తాను నమ్మిన సిద్ధాంతం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం పోరాటం చేయమని చెప్పి గీతలో కృష్ణుడి నుండి అంబేద్కర్ దాకా ఒకటే లైన్ ఉంటుంది. ఈ లైను ఈ జాతి మరవదు, ప్రపంచం మరవదు. ఎవరు మర్చినా ఆ జాతి అంతమైపోతుంది. ఆయన ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా ఆయన చెప్పిన మూడు అంశాలు ఈరోజు మేము నమ్మిన సంఘ సిద్ధాంతం. కానీ ఏ మీటింగ్ అయినా సరే అంబేద్కర్ బొమ్మ లేని మీటింగ్ జరిగేది, ఏ మీటింగ్ అయినా సరే. కానీ ఆచరణలో లోపం జరుగుతున్నది, జరుగుద్దని కోరుకుందాం. ఒక ఐదు సంవత్సరాల క్రితం ఆయన పుట్టిన ప్లేసు, పెరిగిన ప్లేసు, చనిపోయిన ప్లేసు ప్లేసు ఆయన జ్ఞానం చేసిన మూడు పంచధాములుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాటిని ఎల్లట్ చేయాలి. మన తీర్థాలు వెళ్ళినప్పుడు ఐదు ప్రాంతాలు వెళ్ళాలి మనం. పుట్టిన ప్లేసు, పెరిగిన ప్లేసు, పెద్ద జ్ఞానమైన ప్లేసు, చనిపోయిన ప్లేసు, ఆయన యొక్క ఈ ఐదు ప్లేసులు కూడా మనం ఏదో రకంగా మనం దర్శించాలి. ఎందుకంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఈ దేశం ఐదు వందల ఐదు వందల పైన చీలికు సంవత్సరాలు విడిపోయి రకరకాల సంస్కృతులు, రాజులు, ఆచార వ్యవహారాలు, ఆ భాషలు అందరినీ కలిపిన ఏకైక ఆయుధం రాజ్యాంగం. రాజ్యాంగ నిర్మాణం చేసి అన్న ఆయన అధికారులు అందరూ లోబడి అందరూ కూడా గమనించారంటే ఆయన జ్ఞానశక్తికి, ఆయన సంపార్జనకు, ఆయన మేధాశక్తికి అందరూ జోహార్ అనిపించారు. మరి చట్టసభల్లో రాని కడ్డపడి ఆయన పార్టీని, ఆయన పెట్టిన పార్టీ ఈరోజు ఎక్కడ కనుమరుగైపోయింది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా లేదు ఇవాళ పార్టీ. కానీ ఒక మేధావిని ఆపాలంటే ఆపలేరు. ఏ విధంగా సూర్యుడిని ఆపి అరచేతి ఆడపెట్టి వెళ్తురు ఆపలేరు, అదేవిధంగా అంబేద్కర్ని ఆపలేకపోయారు. ఎన్నో రకాలు చేసిరు, కుట్రలు చేసిరు. కానీ అంబేద్కర్ లేని ఊరు లేదు, అంబేద్కర్ జపం చేయని నోరు లేదు, అంబేద్కర్ లేని సమాజం లేదు. కాబట్టి ఏదేమైనా మనం ఈరోజు ఈ జాతి వ్యతిరేకులు, రాజ్యాంగ వ్యతిరేకులు, రాజ్యాంగం ఒబే చేయని వాళ్ళు ఈరోజు సచ్చినట్టు ఒబే చేస్తున్నారు. ఎందుకంటే అది ఆయన పవర్, అది జాతి ఇచ్చిన పవర్ అనుకోవచ్చు, ఆయనకి ఇచ్చిన ఆయన మేధాశక్తి అనుకోవచ్చు, ఆయన స్ట్రగుల్ చేసిన మాట వాస్తవమే. ఆయన అయినా ఈ యొక్క ఆది పురుషుడు, రాజ్యాంగ ఈ యొక్క దేశ ఆది పురుషుడు, ప్రపంచ ఆది పురుషుడు శ్రీరాముడు ఈ యొక్క ప్రపంచంలో ఆయన జన్మాంతము ఇద్దరినే కౌగిలించుకున్నాడు. ఒకటి గుహుడు, ఒకటి హనుమంతుడు. ఇద్దరు కూడా గిరిజన సంబంధించిన అంత అట్టలు ద్వారా చెందిన వాళ్ళే. అంటే ఆది పురుషుడు ఏ విధ అదేవిధంగా ఈ సమాజంలో ఎవరు మంచి పని చేసే వాళ్ళకు ఆ యొక్క మంచి మంచి పేరు వస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వం హయాంలో కూడా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఈరోజు బయటకు వస్తున్నాయి, యూనివర్సిటీలు ఏర్పడుతున్నాయి, కానీ ఒకటి ఏర్పడతలేదు. ఇక్కడ ఒకటి కనుమరుగవుతున్న రోజు జాతీయత కనుమరుగైతే జాతికి అన్నమవుతుంది. ఎన్ని కొట్లాడండి చేయండి, కానీ చివరికి ఇండియన్ అనండి. అది మాత్రమే దేశానికి రక్షణ, అందరికీ కూడా పరిరక్షిస్తుంది. మనము విడిపోతే మళ్ళీ పడిపోతాం, విడిపోయే పరిస్థితి తీసుకురావద్దు. ఇప్పుడిప్పుడే మనం ప్రపంచంలో అధిరాజ్యంగా ఒక దేదీపాయన వెలుగుతున్న దేశం ఈరోజు అగ్రరాజ్యం అవుతున్నాం. ఈ సమయంలో అందరి చేతులు పాలకులు ఎవరైనా కావచ్చు, జాతీయత ఊపిరిపోయాలి, జాతి పునరుద్ధరణ పోరాటం చేయాలి. భరతమాత మరి ఒకసారి అగ్రరాజ్యంగా ఒక దేశభక్తి గల అందరూ కూడా ఆ భరతమాత పూజ అంటే భరతమాత అంటే I mean భరత భక్తి అంటాం, దేశభక్తి అంటున్నాను, భరతమాత పూజ అంటే నేను కూడా అందరి భరతమాత కావచ్చు. కాకపోయినా రాజ్యాంగం ఇచ్చిన ఆయుధంతో మనకిచ్చిన ప్రతిష్టమైన ఆయుధాన్ని ప్రయోగిద్దాం, బ్రహ్మాస్త్రం చేద్దాం. ఈ యొక్క దేశంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న ఈ యొక్క దేశ ద్రోహులను కానీ జాతి ద్రోహులను పారదోలుదాం. ఈ యొక్క అంబేద్కర్ జయంతి అనేది మనం ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క అసోసియేషన్ ఏర్పడిన తర్వాత దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అంబేద్కర్ బొమ్మ అందరు లేకుండా ఎప్పుడు ఇసురు కమిటీ ఆయనకు వచ్చిర్రు అన్న మనం పెడదామంటే ఖచ్చితంగా పెడదామని చెప్పిన నెక్స్ట్ డే పెట్టేసినాం బొమ్మ. తెచ్చింది కూడా ఉదయం తెచ్చింది ఫోటో కూడా. ఆ రోజు ఎవరు ఏమైనా ఆయన మనకు లింక్ ఉన్నది, మనకు బ్లడ్ రిలేషన్షిప్ మనకు ఆయనకు, ఎందుకంటే మనం న్యాయవాది, ఆయన న్యాయవాది, రాజ్యాంగం మనకు మనకు ఒక సంబంధం కాబట్టి తప్పకుండా చేయాల్సిన పని అది. చేయకపోవడం అది కరెక్ట్ కాదు. ఒక మేధావి మేధావి అంటే తప్పు కాదు, ఎందుకంటే మేధావి మేధావి అవుతాడు అంటే అన్నంత మాత్రాన మసి పూస్తే మారే కాదు అది. ఎందుకంటే ఈరోజు చాలా రకాలు చాలా ఇప్పుడు నేను చెప్పిన నర్సింగ్ అన్న ఇంతకుముందు చెప్పిన అంశం తప్పకుండా ఒక పది పదిహేను రోజుల్లోనే అదే అంశం పైన ఈరోజు రాని వాళ్ళు ఆలోచన చేద్దాం, అందరూ వచ్చే విధంగా ఫుల్ బాగా నిండిపోవాలి.
వారిని చైర్మన్గా ఉంచడం, మరి అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాన్ని వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించడం మీదనే అత్య అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకు అందించడం, తర్వాత వివిధ బలహీన వర్గాల వారికి అభ్యున్నతి కోసం వారు ఆ రాజ్యాంగం లోపల కొన్ని సూత్రాలు పొందుపరచడం, దాని దృష్ట్యా మరి ఇప్పుడు మనం చూస్తున్నాం, దాని ఫలాలు కూడా సమాజం అనుభవిస్తుంది. కానీ ఇంతటి వివక్ష ఎదుర్కొన్నప్పుడు కూడా బాల్యం నుంచి కూడా వారు కొన్ని కథలు చెప్తుంటారు. ఆయన వాళ్ళ బంధువులతో కలిసి బండి మీద ప్రయాణిస్తున్నాడు. ఆ మాటల సందర్భంగా అతను చిన్న కులానికి చెందిన వాడు తెలిసిన తర్వాత వెంటనే పశువులను లాగా వాళ్ళను బండిలోంచి కిందికి పడేసారని చెప్తారు. అట్లా చాలా వివక్షలు ఎదుర్కొన్నాడు. అన్ని వివక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆయన ధర్మబద్ధంగా జీవించాడు. ఆయన ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని వదిలిపోలేదు. ఆయన చివరికి ఒక ఉదాహరణ చెప్పారు. ఆ, చివరి అవసాన దశలో ఉన్న వాళ్ళ భార్య కాలారం టెంపుల్కి దర్శనం నుంచి చిన్న చివరి కో-, కోరిక కోరింది వాళ్ళ భర్తని అంబేద్కర్ని. అయితే కాలారం టెంపుల్కి దర్శనం తీసుకెళ్తే కూడా అక్కడ అప్పుడు పరిస్థితుల్లో కూడా ఆమెకు దర్శనం లభించలేదు. ఆమె అదే అసంతృప్తితో చనిపోయింది. కాబట్టి ఆ బాధతో అంబేద్కర్ ఏమన్నారంటే, ఇంత నేను ఇంత ఉన్నత చదువులు, ఇంత సమాజంలో ఇంత గుర్తింపు పొందినప్పటికీ కూడా నాకే ఇంత వివక్ష ఉంది కాబట్టి నేను హిందూ ధర్మానికి ఎక్కువ ప్రమాదం చేయకుండా హిందూ ధర్మ భాగ శాఖ అయినటువంటి బౌద్ధాన్ని స్వీకరించాను. నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా మరణించాలని చెప్పేసి కొద్దిగా తక్కువ హాని చేసేటువంటి బౌద్ధ ధర్మాన్ని స్వీ-, స్వీకరిస్తానని చెప్పేసి ఆ బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి కొద్ది అతి కొద్ది కాలంలోనే తాను పరమపదం సాధించడం జరుగుతుంది. కాబట్టి ఇంత జాతీయ నాయకుడు ఒక నాయకుడిని మనము ఈనాడున ఒక కులం పేరుతోటి ఆయనకు పరిమితులు విధిస్తున్నామేమో అనిపిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆయన ఒక జాతీయ నాయకుడిగానే గుర్తిద్దాం. కేవలం ఒక సెక్ట్కో ఒక వర్గానికో పరిమితం చేయకుండా ఆయన జాతీయ నాయకునిగా ఆయన యొక్క ఆదర్శాలను అందరము పుణికిపుచ్చుకొని ఆయన దారిలో నడవడమే ఆయనకు నిజమైన నివాళిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిగతా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జన్మదినం మన జ్యుడిషియల్ స్టాఫ్ కూడా ఉంటే బాగుండేది, ఇవాళ మిగతా న్యాయవాదులు ఉంటే బాగుండేది. రాలేని పరిస్థితులు రాకపోవడం వేరే, మనకెందుకులే ఎవరో చేసుకుంటారు అనుకోవడం కూడా వేరే. ఉన్నంత వరకు సమాజం బాగుపడదు. అందరి లోపల ఉండాలి భావన మనది అని చెప్పేసి వారి కోసం చెప్పుకోవడం ఎవరి తరం కాదు. ఎంత చెప్పినా కూడా ఒక సముద్రం నుంచి ఒక బకెట్ నీళ్ళు తీసినా కూడా ఎట్లయితే అనుకుంటామో ఆ విధమైన చరిత్ర అంబేద్కర్ గారిది. మరి అలాంటి దేశంలో పుట్టి ఇలా వారి మార్గదర్శనంలో భారతీయ సంస్కృతి కానీ భారతీయులమందరం కూడా నడుచుకుంటామంటే గొప్పతనంగా భావించుకోవాలి. అంబేద్కర్ గారే కావచ్చు, పూలే గారే కావచ్చు, ఒక వర్గానికి పరిమితం చేయొద్దు దయచేసి. వీళ్ళంతా కూడా జాతి అందరినీ కూడా వాళ్ళ యొక్క మార్గదర్శకులు, జాతి అందరూ కూడా ఒక పిత లాంటి వారు. వాళ్ళు కొంతమంది తన స్వార్థం కోసం అని చెప్పేసి, ఆ స్వలాభాల కోసం అని చెప్పేసి వీరిని వాడుకోవడం కూడా జరుగుతూ ఉన్నది. దానివల్ల కూడా మన సమానత్వం దెబ్బతింటుంది.
దయచేసి మన దగ్గర కూడా న్యాయవాదుల్లో కూడా సమానత్వం అనేది ఉండాలి. మనం మేధావులం, న్యాయ నిపుణులం, మనం కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. దయచేసి మన లోపల కూడా ఆచరణ ఉంటే మిగతా వాళ్ళకి దిక్సూచిగా ఉంటాం. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని తీసుకొని ముందుకు పోదాం, వారి ఆశయం తాలూకు కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.
చేసుకున్నందుకు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. రెండు వేల పన్నెండులోనే కొన్ని మ్యాగజిన్స్, అవుట్లుక్ ఇలాంటివి అన్నీ కూడా ఒక సర్వే చేశారు. ఏంటి అని అంటే ఈ దేశంలో గ్రేటెస్ట్ ఇండియన్ ఎవరు అని చెప్పేసి ఒక పోల్ నిర్వహించారు. ఆ పోల్లో ఇరవై లక్షల మంది ప్రజలు పాల్గొన్నారు. ఆ ప్రజలందరూ కూడా మొట్టమొదటి ఓటేసింది ఎవరికి అనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అంటే ఈరోజు రెండు వేల పన్నెండులోనే ఆయనను గ్రేటెస్ట్ ఇండియన్ అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజుకు ఇంకా అంబేద్కర్ గారి యొక్క విజ్ఞానము మా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా విలసిల్లుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా రెండు వే రెండు వందల డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి అమెరికా న్యూయార్క్ కొలంబియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం కింద రాసుంది ఏంటి అని అంటే father of the founder of the father modern India అని చెప్పేసి. అంటే అట్లా డెవలప్ అయినటువంటి ఆ కంట్రీలో బాబాసాహెబ్ గారికి అట్లాంటి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఆ దేశం కల్పించింది. మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అని అంటే ప్రతిరోజు పేపర్ చూస్తే మనకు కనిపిస్తుంది. మొన్నగాక మొన్న ఇక్కడ నారాయణఖేడ్లో బౌద్ధుని విగ్రహం మీద దాడి చేశారు. దేశంలో అనేక చోట్ల ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాల పైన దాడులు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ దేశం కోసము, ఈ దేశానికి ఆ రాజ్యాంగాన్ని రాయడం కోసము ఆయన తన ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని అన్నింటినీ కూడా లెక్క చేయకుండా త్యాగం చే
జరిగినటువంటి అవమానాలు చాలా ఉన్నాయి. ఆయన ఎప్పుడైతే ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆయన స్కూల్ బయట చదువుకోవటం కానీ, లేకుంటే ఒక ఊర్లోకి వెళ్ళి వెళ్తుంటే కూడా మంచినీళ్ళు తాగుతామంటే కూడా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేని పరిస్థితులు, అటువంటి చాలా కష్టమైన పరిస్థితుల్లో నుంచి చదువుకొని బయటికి ఏదైతే ఆయనకు స్కాలర్షిప్, మహారాజా గారు స్కాలర్షిప్ ప్రొవైడ్ చేశారు. సరే, నెలకి ఇరవై ఐదు రూపాయలు ఇస్తామని అంటే అప్పుడు ఆ ధైర్యంతో ఆయన కొలంబియాలో, మన అమెరికాలో ఆయన డిగ్రీలు పట్టా చేశారు. దాని తర్వాత లండన్లో చేశారు. ఇలా మళ్ళీ హిందూ కోడ్ బిల్ విషయంలో వచ్చే లోపల చాలా అవమానాలు పడ్డాడు ఆయన, చాలా ఇది చేశాడు. ఏదైతే మా మామగారు నరసింహరావు గారు చెప్పారో అది నిజం. ఆయన చాలా అవమానం, దాని గురించి చాలా స్ట్రెస్ చేశాడు. ఆయన కూడా జరగకుంటే ఇవాళ ఒక పోస్టు కాపాడుకోవాలంటే చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఆయన అటువంటి పోస్టు కూడా వదులుకోవడానికి రెడీ చేసి రిసిగ్నేషన్, ఓపెన్గా రిసిగ్నేషన్ చేసిన పరిస్థితిలో అంబేద్కర్ గారు ఉంటున్నారు. అటువంటిది ఇవాళ మన భారతదేశంలో కన్నా బయట అమెరికాలో కానీ లండన్లో కానీ అంబేద్కర్ గారి జయంతి చాలా ఉత్సాహంగా చాలా గొప్పగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మన దగ్గరికి వచ్చే లోపల ఇప్పుడు మన బార్ అసోసియేషన్కి వచ్చే లోపల ప్రతిసారి మెజారిటీ అనేది తగ్గుతుంది. ఇది ఒకటి ఓన్లీ ఒక కులము ఒక మతం అట్లనే చూడకుండా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే is a legally advocate మన ప్రొఫెషన్లో ఉన్నాడు కాబట్టి. కానీ అది ఎందుకు రావట్లేదో ప్రతిసారి మేము చెప్తుంటాము. ఈవెన్ ఈ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఎంతమంది ఉన్నారో దాంట్లో మెజారిటీ మెంబర్స్ కూడా రావట్లేదు, ప్రతిసారి చెప్తున్నాం. అయితే ఇది ఖచ్చితంగా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరు తీసుకొని ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యేసి ప్రతి ఒక్కరిని కోఆపరేట్ చేసుకొని కమ్యూనికేట్ చేసుకొని అందరు ఇన్వాల్వ్ అయితే.